హాయ్ అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్. చూసారు కదా, ఈ కంకులు అనేటివి నిన్న మార్కెట్లో నేను తెచ్చుకున్నాను. ఎందుకంటే కంకులు ఫ్రెష్గా ఉన్నప్పుడు గారెలు చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అనేటివి. బయట దొరుకుతాయి మనకు గారెలు కూడా, మా దగ్గర చాలా దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే ఫ్రెష్ కంకులు ఉన్నప్పుడు తెచ్చుకొని ఒలుచుకొని చేసుకున్నాం అనుకోండి, ఆ టేస్టే వేరబ్బా కదా. ఏం లేదండి, కంకులు ఇట్లా చించుతా. ఎందుకంటే one side two side lines పెట్టి పెడతా. లైన్స్ పెడితే ఏంటంటే మనకు ఒలవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. మా పాప కానీ అత్తయ్య కానీ ఎవరో ఒకరు ఒలుస్తూనే ఉంటారు. సో that పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా ఒలిచిన కంకులు అనేసి హాఫ్ హాఫ్ చేస్తే ఏంటంటే ఒలవడానికి కూడా ఈజీ. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక్కరు చేసే పని నలుగురు కూడా చేయొచ్చు అనమాట. ఇట్లా అదొక చిన్న ప్లాన్ ఇందులో మనకి. ఇట్లా తీసి అన్నీ ఒలిచేసి పెట్టుకున్న తర్వాత దీన్ని గ్రైండింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే అన్నీ ఒలిచేసిన తర్వాత చెరగాల్సి వస్తుంది కంకులు. చెరుగుతేనే బాగుంటుంది, లేకుంటే దీనిలో ఉన్న బూరంతా వచ్చేస్తుంది. సో వీటి కోసం నేను ఉల్లిగడ్డలు ఇంకా కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఒక దగ్గర పెడుతున్నాను. ఎందుకంటే ఒక దగ్గర పెడితే మంచిగా వాష్ చేసి పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ సీజన్లో మట్టి అనేది చాలా వస్తుందండి. అల్లం వెల్లిపాయ యాజ్ యూజువల్ రెడీ, పచ్చిమిర్చి కూడా రెడీ. ఉల్లిపాయ ఇన్ని పట్టాల్సింది ఏం లేదు, మనకి ఎన్ని వేయాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయ కానీ ఎన్ని పడతాయి అని ఏం లేదు. ఇప్పుడు ఒలిచిన కంకులని నేను 2-3 వాయిల్ చేస్తాను. ఎందుకంటే మిక్సీ పావులో ఎక్కువ ఎక్కువ వేస్తే బ్లేడ్స్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో ఇందులోనే కొంచెం మిర్చి ఇంకా కొద్దిగా అల్లం వెల్లిపాయ యాడ్ చేస్తాను. ఇప్పుడు మిగతావి ఏమి యాడ్ చేయను, ఎందుకంటే గ్రైండ్ చేసిన తర్వాతనే నేను యాడ్ చేస్తాను. ఫస్ట్ యాడ్ చేయను, ఎందుకంటే పేస్ట్ పేస్ట్ అయిపోతే టేస్ట్ బాగుండవు. అలా ముక్కల్లా తలుగుతేనే టేస్ట్ అనేది బాగా సెట్ అవుతుంది. ఇది కొంచెం సాల్ట్, రాక్ సాల్ట్ వేస్తాం, ఎందుకంటే రాక్ సాల్ట్ అనేది NaCl చాలా తక్కువ ఉంటుంది అందులో. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టగానే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొన్ని అని చెప్పాను కదా, అన్నీ ఏం పట్టవు మనకి, మన ఎన్ని పడతాయో మన టేస్ట్ ప్రకారంగా. కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేస్తాను. అన్నీ వేసిన తర్వాత కలపడమే. వీటిని మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. కలిపేసుకోవడం అయిన తర్వాత చిన్న చిన్న ముద్ద ఎక్స్ట్రా అయ్యే చూసారు కదా, ఎక్స్ట్రా అయ్యన్ని కర్రీస్లోకి వాడేద్దాం, మళ్ళీ ఏముంది, కర్రీలోకి మళ్ళీ యూజ్ అయ్యేటివి కదా. సో ఇలా గారెలు చేతి మీద వేసేసుకోవడమే. లేదన్న వాళ్ళు కవర్ మీద వేసుకుంటారు, కానీ మాకు చేతి మీదనే అలవాటు మక్క గారెలు. సో మేము ఇట్లా పోయింది, నేను మాట్లాడుతూనే ఉన్నది పోయింది. ఛ, చూసారా, ఇలా రెడీ అయిపోయాయి గారెలన్నీ. సో వచ్చేయండి మరి టిఫిన్కి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Bye.